Hamsa Vaahini ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. కిమస్తి మాలా కిము కౌస్తుభం వా పరిష్క్రియాయాం బహుమన్యసే త్వం కిం కాలకూటః కిము వా యశోదాస్తన్యం తవ స్వాదు వద ప్రభో మే. Hamsa Vaahini ప్రేక్షకులకు కార్తీక మాస పంచమ దివసం ఐదవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు కార్తీక శుద్ధ పంచమి. ఈరోజు బ్రాహ్మణునికి చేసే స్వయంపాకదానంలో దుంపలు ప్రధానంగా ఉండాలి. బంగాళాదుంపను ఇందులో చేర్చరాదు. దుంప అంటే వేరు, ఇది మూలం. ఈరోజు సంతానం లేనివారు బ్రాహ్మణునికి స్వయం పాకంలో దుంపలు ఇస్తే సంతానం కలుగుతుంది, వంశం వృద్ధి చెందుతుంది. పూర్వం ఋష్యశృంగుడు శాంతను వివాహం చేసుకున్న తర్వాత చాలా కాలం సంతానం కలగలేదట. సంతానం కలిగితేనే కదా వంశం వృద్ధి అయ్యేది. అందుకే ఋష్యశృంగుని తండ్రి విభాండక మహర్షి సూచన మేరకు ఋష్యశృంగుడు బ్రాహ్మణులకు దుంపలు దానం చేశాడట. ఆ తర్వాత అతనికి సంతానం కలిగింది. ఈ కార్తీక శుక్ల పంచమి రోజు చేయాల్సిన మరొక ముఖ్యమైన కార్యక్రమం గోపూజ. ఈరోజు గోపూజ చేసిన వారికి కూడా సంతానం కలుగుతుందట. శ్రీరాముని పూర్వీకుడైన దిలీపుడు సంతానం లేకపోవడం వల్ల వశిష్ఠుల వారి సలహా మేరకు, ఆదేశం మేరకు గోసేవ చేస్తాడు. కామధేనువు కూతురు నందినీ ధేనువుకు ఒక నెల రోజుల పాటు దిలీపుడు సేవ చేస్తాడు. ఆ తర్వాత వంశోద్ధారకుడైన రఘుమహారాజు జన్మించాడు. ఆ రఘుమహారాజు పేరుతోనే శ్రీరామచంద్రుని వంశాన్ని రఘువంశము అంటారు. కాబట్టి ఈరోజు బ్రాహ్మణునికి ఇచ్చే స్వయం పాకదానంలో దుంపలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి, గోసేవ చేయాలి.
ఈరోజు ఇక వశిష్ఠుడు జనకునికి చెప్తున్న 5వ అధ్యాయాన్ని మనం విందాం. ఈ అధ్యాయానికి వశిష్ఠుల వారు పురాణ పఠన మహాత్మ్యం అనే పేరు పెట్టారు. జనక మహారాజుకు వశిష్ఠుడు Karthika Mahatmya చెప్పడం మొదలు పెడుతూ ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, Karthika మాసంలో పాపాలు నశించడానికి పుణ్యం చేయాలి. Karthika మాసంలో చేసిన పుణ్యం వల్ల పాపం నశించడమే కాక పుణ్యం కూడా వృద్ధి అవుతుంది. మనం గతంలోనే చెప్పుకున్నాం, గత భాగంలో, బహుశా మొదటి భాగంలో అనుకుంటాను. మిగతా మాసాల్లో చేసిన పుణ్యం వల్ల గతంలో చేసిన పాపం క్షయం కాదు, నశించదు. కానీ Karthika మాసంలో చేసిన స్నాన దాన జపాల వల్ల కలిగిన పుణ్యం గతంలో చేసిన పాపాలనే కాదు, గత జన్మలో చేసిన పాపాలను కూడా నశింపజేసి పుణ్యలోకాలకు చేరుస్తుంది. కాబట్టి Karthika మాసంలో తప్పనిసరిగా స్నాన దాన జపాలు చేయాలి. యహ కార్తికే హరే అగ్రే గీతా పాఠం కరిష్యతి సర్వ పాప నిర్ముక్త జీర్ణత్వచమివోరగః. ఓ రాజా, Karthika మాసంలో హరిసన్నిధిలో భగవద్గీత పారాయణం చేసిన వాడు పాము తన కుబుసాన్ని వదిలినట్టు పాపాలను మొత్తం వదిలివేస్తాడు. Karthika మాసంలో తులసి దళాలతో, తెల్లనివి నల్లనివి అయిన అవిసె పువ్వులతో, గన్నేరు పువ్వులతో హరిని పూజిస్తే సాయుధ్యాన్ని పొందుతాడు, విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. సాయుధ్యం అంటే ముక్తులలో ఇదొక రకం. 4 రకాల ముక్తులు ఉంటాయి. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య అని 4 రకాల ముక్తులు ఉంటాయి. మనం ఈ లోకంలో చేసిన పుణ్యాల యొక్క ప్రభావంచే ఈ 4 రకాల ముక్తుల్లో ఏదో ఒకటి పొందవచ్చు. సాలోక్యము అంటే ఆ లోకంలో తిరుగుతుంటాం, వైకుంఠంలో తిరుగుతుంటాము. శ్రీ మహావిష్ణువు దగ్గరికి మనం ఎప్పుడూ వెళ్ళలేం. మనం ఈ లోకంలో తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని ఎప్పుడో ఒకసారి, ఏడాదికి ఒకసారో 6 నెలలకు ఒకసారో దర్శించుకున్నట్టు ఆ లోకంలో ఉంటున్న నారాయణుణ్ణి మాత్రం ఎప్పుడూ దర్శించుకోలేం. కానీ విష్ణులోకంలో ఉంటాము. ఇది సాలోక్యము.
సారూప్యముక్తి, విష్ణువులాగే ఉంటాము. 4 చేతులుంటాయి, శంఖ చక్రాలుంటాయి, అన్నీ ఉంటాయి. కానీ విష్ణువుకు దూరంగానే ఉంటాము, ఆ లోకంలో ఆ రూపంలో ఉంటాము. ఇక మూడవది సామీప్యముక్తి, విష్ణువుకు సమీపంలో ఉంటాము. విష్ణువుకు సమీపంలో ఉంటూ నారాయణుణ్ణి అనుక్షణం వీక్షిస్తూనే ఉంటాము. ఇంతకన్నా ఉన్నతమైనది, అత్యుత్తమమైనది సాయుజ్యముక్తి, అతనిలో కలిసిపోతాము. శిశుపాలుడు శ్రీకృష్ణుని చక్రంచే వధించబడ్డ తర్వాత అతనిలో నుండి ఒక ఆత్మ వచ్చి, ఒక జ్యోతి వచ్చి శ్రీకృష్ణుని హృదయంలో కలిసిపోయిందట. ఈ విధంగా మనం కూడా వారిలో కలిసిపోతాం. దాన్ని సాయుజ్యముక్తి అంటారు. Karthika Masam లో 5వ రోజు హరి సన్నిధిలో భగవద్గీత చదివితే అద్భుతమైన ఫలితం ఉంటుంది. పూర్తిగా చదవడానికి సమయం లేని పక్షంలో విభూతి యోగాన్ని, విశ్వరూప సందర్శన యోగాన్ని హరి సన్నిధిలో పారాయణం చేయాలి. ఇలా ఈ రెండు అధ్యాయాలను కానీ, ఈ రెండు అధ్యాయాలలో ఏదో ఒక అధ్యాయాన్ని కానీ పఠించిన వారు వైకుంఠానికి అధిపతి అవుతారట. Karthika Masam లో హరి సన్నిధిలో ఇప్పుడు చెప్పిన పూర్తి భగవద్గీత కానీ, ఈ రెండు అధ్యాయాలు కానీ చదివే సమయం లేని పక్షంలో కూడా మరొక మార్గం Skanda Puranam చూపిస్తుంది. పాదం వా శ్లోకమేకం వా పురాణం కార్తికే హరే అగ్రతః కురుతే రాజన్ సముక్త సర్వకర్మభిః. ఒక్క శ్లోకం కానీ, శ్లోకంలో ఉండే ఒక్క పాదం కానీ నీవు చదివినా సరే, శ్రీ మహావిష్ణువు దేవాలయంలో పురాణ ప్రవచనం చేస్తుంటే ఒక్క శ్లోకాన్ని విన్నా సరే, ఒక్క పాదాన్ని విన్నా సరే జన్మ జన్మల కర్మల నుండి విముక్తి లభిస్తుందట. Karthika Masam శుక్లపక్షంలో వనభోజనం చేసేవారికి సమస్త పాపాలు నశిస్తాయి. ఇతర మాసాలలో జపం చేసే సమయంలో, హోమం చేసే సమయంలో, పూజా సమయంలో, భోజనం చేసే సమయంలో, తర్పణం చేసే సమయంలో చండాలుర మాటలు, పాపాత్ముల మాటలు, అశౌచవంతుల మాటలు వినడం వల్ల పాపం వస్తుంది. ఈ Karthika Masam లో వనభోజనాలు చేయడం వల్ల ఆ పాపం నశిస్తుంది.
అశౌచవంతులు అంటే శుచిగా లేనివారు, పాపాత్ములు అంటే అందరికీ తెలుసు పాపాలు చేసిన వారు. ఈ చండాలురు అనే మాట కార్తీక పురాణంలో తరచుగా వినిపిస్తూ ఉంది. ఎవరి చండాలురు? కుక్క మాంసం తినేవారు. కుక్క మాంసం ఎవరైనా తింటారా అని సందేహం కలుగుతుంది. వీరు మన దేశంలో లేరు, చైనాలో ఉన్నారు. అంటే Karthika మాసంలో వనభోజనం చేయని వారు మల్ల జన్మలో చైనాలో జన్మించి గుడ్ల గుబ్బలను, గబ్బిలాలను తిని కరోనా లాంటి రోగాలను వ్యాపింపజేస్తారన్నమాట. కాబట్టి తప్పనిసరిగా Karthika Masam శుక్లపక్షంలో వనభోజనం చేయాలి. వివిధ రకాల వృక్షాలు గల వనంలో అమలక వృక్షం ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని ఉంచి గంధ పుష్పాక్షతలతో పూజించి శక్తి కొద్దీ బ్రాహ్మణునికి దక్షిణలు ఇచ్చి వనభోజనం చేస్తే సమస్త పాపాలు నశించి విష్ణులోకంలో సుఖంగా ఉంటారు. కాబట్టి Karthika మాసంలో తప్పక వనభోజనం చేయాలి అని చెప్తూ వశిష్ఠుల వారు పురాణ శ్రవణం భక్త్యా మాహాత్మ్యం కార్తీకస్య చ యథా విప్రసుతో ముక్తో రాజన్ దుర్యోని సంకటాత్. ఓ రాజా, విశ్వామిత్ర మహర్షిచే కార్తీక పురాణాన్ని విని ఒక బ్రాహ్మణ కుమారుడు ఒక నీచ జన్మ నుండి, ఎలుక జన్మ నుండి విముక్తి పొందాడు అని చెప్పాడు. అప్పుడు జనక మహారాజు, ఓ మునీశ్వర, ఎవరి బ్రాహ్మణ కుమారుడు? అతడు చేసిన దుష్కర్మ ఏమిటి? అతడు ఆ మూషిక జన్మ నుండి ఎలా విముక్తి పొందాడు? ఈ కథ మొత్తం వినాలని తహతహలాడుచున్నాను అన్నాడు. వశిష్ఠుడు చెప్పడం ప్రారంభించాడు. రాజా, పూర్వం కావేరీ తీరంలో దేవశర్మ అనే వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి దురాచారవంతుడైన ఓ కుమారుడున్నాడు. అతడు చేయని దుర్మార్గం లేదు. తండ్రి అనుకున్నాడు, ఎలాగైనా నా కుమారుణ్ణి ఉద్ధరించాలని. కొడుకుతో చెప్తున్నాడు, నాయనా, నీవు చేసిన దుర్మార్గాల వల్ల నీకు ఎంతో పాపం లభించింది. ఆ పాపం నుండి బయటపడే మార్గం నీకు చెప్తాను, పాటించు. Karthika మాసంలో ప్రాతకాలంలో స్నానం చెయ్యి, హరిసన్నిధిలో దీపాలు వెలిగించు. ఇక నుండి దుర్మార్గాన్ని వదులు, సన్మార్గంలో ప్రవర్తించు అని బోధ చేశాడు.
తండ్రి మాటలు విన్న కుమారుడు, తండ్రి కార్తీక ధర్మం అంటే ఏమిటి అని బుద్ధిమంతునిలా ఎంతో జిజ్ఞాస ఉన్నవానిలా అడిగి, పోనీలే, అదేమైతే నాకేమిటి, నేను పాటించేదుందా, అలాంటి ధర్మాలను నేను పాటించను అన్నాడు. దాంతో తండ్రికి కోపం వచ్చింది. కోపం వచ్చి, దుర్మార్గుడా, ఎంత మాట అన్నావురా, నీవు అరణ్యంలో చెట్టు తొర్రలో ఎలుకవై ఉండు అని శపించాడు. తండ్రి శాపం విన్న వెంటనే కుమారుడు దుఃఖించి పశ్చాత్తాపంతో, తండ్రి మీ మాటలు అమోఘమైనవి, వాటికి తిరుగులేదు, నేను ఖచ్చితంగా ఎలుకగా మారి తీరుతాను, ఆ ఎలుక జన్మ నుండి విముక్తి కలిగే మార్గాన్ని కూడా సూచించండి అని వేడుకున్నాడు. దానికి తండ్రి, కుమారా, నీవు ఎప్పుడైతే కార్తీక మహాత్మ్యాన్ని వింటావో అప్పుడు నీకు ఎలుక జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పాడు. బ్రాహ్మణ అగ్రహారంలో ఉండి సదాచారవంతుడైన తండ్రి, వేద వేదాంగ పారంగతుడైన తండ్రి చింతన ఉండి కార్తీక మహాత్మ్యాన్ని వినమంటే వినలేదు. ఇప్పుడు ఎక్కడో అడవిలో చెట్టు తొర్రలో ఉంటాడు. ఆ అడవిలోకి ఎవరు వెళ్తారు? Karthika Mahatmya ఎవరు చెప్తారు? వీనికి ఆ నీచ జన్మ నుండి ఎప్పుడు విముక్తి లభిస్తుంది? ఆయురన్నం ప్రయచ్చతి అంటారు. అంటే ఆయుష్ ఉంటే అన్నం ఎలాగైనా లభిస్తుంది. శాపం నుండి బయటపడే సమయం వచ్చినప్పుడు ఎవరో ఒకరు ఈ పుణ్యకార్యానికి పూనుకుంటారు. తండ్రి శాప ప్రభావం వల్ల వీడు ఎలకగా మారి గజారణ్యంలో ఒక చెట్టు కింద రంధ్రంలో నివసించసాగాడు. ఆ అడవి అనేక జంతువులకు నిలయం. చాలా సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు గడిచిపోయాయి. ఒకసారి విశ్వామిత్ర మహర్షి శిష్యులతో కార్తీక స్నానానికి వెళ్ళి స్నానం చేసి వచ్చి అదే చెట్టు కింద కూర్చొని శిష్యులకు కార్తీక మహాత్మ్యాన్ని వివరించసాగాడు. ఇంతలో అక్కడికి ఒక కిరాతుడు వచ్చాడు. అతడు చాలా దుర్మార్గుడు. అకారణంగా ఎంతో మందిని పుట్టన పెట్టుకున్నాడు. వీడు విశ్వామిత్రుణ్ణి చూసి చంపేద్దామనుకున్నాడు. కానీ ఎప్పుడైతే విశ్వామిత్రుని ముఖదర్శనం జరిగిందో, సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుణ్ణి చూశాడో అంతే, అతనిలో దుర్మార్గమైన ఆలోచనలన్నీ నశించిపోయాయి. వెంటనే వచ్చి విశ్వామిత్రుల వారి పాదాలపై పడి, మహాత్మా, నేను దుర్మార్గుణ్ణి, నేను కిరాతకుణ్ణి, ఎంతోమంది ప్రాణం తీసిన దుర్మార్గుణ్ణి, నన్ను ఉద్ధరించండి అని వేడుకుని వారి అభయం పొంది వారి సమీపంలో కూర్చున్నాడు. అడుగుతున్నాడు, మహాత్మా, మీరు చెప్పే ఈ కథలు ఏమిటి? వీటిని వినడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగాడు. దానికి విశ్వామిత్రుల వారు కిరాతునితో ఇలా చెప్తున్నాడు. శృణువ్యాధ ప్రవక్ష్యామి బుద్ధిస్తే విమలోదయ ధర్మ కార్తీక మాసస్య నరాణాం కీర్తివర్ధనః. ఓ వ్యాధుడా, ఓ కిరాతుడా, విను. ఇది కార్తీక ధర్మం. ఇదేంటో తెలుసుకోవాలనే కోరిక నీ మనసులో ఎప్పుడైతే కలిగిందో అప్పుడే నీ పాపాలు కరిగిపోవడం మొదలయ్యాయి. ఇది కార్తీక ధర్మం. దీన్ని వినడం వల్ల మనుషులకు కీర్తి ప్రతిష్టలు వృద్ధి అవుతాయి, పెరుగుతాయి. కార్తీక మాసంలో మోహం చేత చేసే స్నాన దానాలు పాపాల నుండి విముక్తి కలిగిస్తాయి. ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో స్నాన దానాది వ్రతాలు చేసేవాడు జీవన్ముక్తుడవుతాడు. ఈ విధంగా విశ్వామిత్రుడు ఆ కిరాతునికి కార్తీక పురాణాన్ని, కార్తీక పురాణ మహాత్మ్యాన్ని ఉపదేశించాడు. అలా ఉపదేశిస్తుంటే చెట్టు తొర్రలో ఎలుక రూపంలో ఉండే బ్రాహ్మణ కుమారుడు విన్నాడు. ఎప్పుడైతే విన్నాడో అప్పుడే అతనికి ఆ ఎలుక జన్మ నుండి విముక్తి లభించింది. విశ్వామిత్రుని ముందే ఎలుక రూపాన్ని వదిలి బ్రాహ్మణ రూపాన్ని ధరించాడు. ధరించి విశ్వామిత్రుని పాదాలకు వందనం చేశాడు. విశ్వామిత్రుల వారు ఆశ్చర్యంగా అతని వృత్తాంతాన్ని అడిగారు. ఆ బ్రాహ్మణ కుమారుడు తన కథ అంతా చెప్పి విశ్వామిత్రుని దగ్గర సెలవు తీసుకొని తన ఇంటికి బయలుదేరాడు. ఈ విధంగా తన కళ్ళ ముందే ఒక ఎలుక శాపం నుండి బయటపడి మనిషిగా మారడం చూసిన కిరాతుడు కార్తీక ధర్మాన్ని ఆచరించి వైకుంఠం చేరాడు. ఓ రాజా, మరణానంతరం పుణ్యలోకాలు వెళ్ళాలనుకునేవారు ఈ కార్తీక మహాత్మ్యాన్ని వినాల్సిందే. ఈ కార్తీక మహాత్మ్యాన్ని విన్నంతనే పరమపదం లభిస్తుంది. కానీ విద్వాంసుడైన వాడు నియమాలు తెలుసుకొని ఆ నియమాలను పాటిస్తూ కార్తీక వ్రతం చేయాలి. సాధారణంగా కథలు చెప్తే అయిపోతుంది. కార్తీక పురాణం అంటే ఈ కథ చెప్పేస్తే బ్రాహ్మణ కుమారుడు ఎలుకగా మారడం, ఎలుక నుంచి మనిషిగా మారడం చెప్తే అయిపోతుంది. కానీ నియమాలు తెలుసుకొని వ్రతం చేస్తే అత్యుత్తమమైన ఫలితం కలుగుతుంది. అందుకే నేను కథ చెప్పడానికి ముందు నియమాలు చెప్తున్నాను. తర్వాత ఈ అధ్యాయం పూర్తయిన తర్వాత మరుసటి రోజు పాటించాల్సిన నియమాలను కూడా ముందు రోజే తెలియజేస్తున్నాను. కనీసం ఒకరైనా, చివరికి నేనైనా వీటిని పాటించి ఉత్తమగతులు పొందాలని ఉద్దేశం. తెలిసి చేసిన దానికి ఫలితం విశిష్టంగా ఉంటుంది. తప్పైనా సరే, తెలియక చేసిన తప్పు, తెలిసి చేసిన తప్పు. తెలియక చేసిన తప్పు క్షమించదగ్గది, తెలిసి చేసిన తప్పు శిక్షించదగ్గది. కాబట్టి పండితులు, జ్ఞానులు, మోక్షం పొందాలనుకునేవారు, పాపాలు కడిగేసుకోవాలనుకునేవారు నియమాలు తెలుసుకొని వ్రతం చేయాలి. మూర్ఖులు, పామరులు నియమాలు తెలియకపోయినా కథలు వింటే పాపాలు తొలగిపోతాయి, ఎలాంటి సందేహం అక్కరలేదు. జ్ఞాని కథలు వినడంతో పాటు నియమాలు తెలుసుకొని ఆచరించాలి. ఓ రాజా, అత్యుత్తమమైన ఈ కార్తీక పురాణం నాకు బ్రహ్మదేవుడు చెప్పాడు. నీవు పురాణాలను మనస్ఫూర్తిగా నమ్మి పాటించు. పురాణాలలో చెప్పిన విషయాలను దేవుని యొక్క ఆదేశంగా భావించు, ఆ నారాయణుని యొక్క ఆదేశంగా భావించు. అలా అయితే నీవు పుణ్యలోకాలు చేరుకుంటావు. ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదు అని వశిష్ఠుల వారు కార్తీక మహాత్మ్యంలోని 5వ అధ్యాయాన్ని ముగించారు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే పంచమోధ్యాయ సమాప్తః. ఇక రేపు కార్తీక శుద్ధ షష్ఠి. రేపు ఉదయం మేల్కుంటూనే కళ్ళు తెరవకముందే వామన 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 అని వామన స్మృతితో మేల్కోవాలి. కళ్ళు తెరిచిన వెంటనే అరచేతులను చూసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం. ఉదయాన్నే అరచేతులను చూసి మేలుకోవడం వల్ల ముగ్గురమ్మలను ఒకేసారి దర్శించినంత పుణ్యం కలుగుతుంది. లక్ష్మి, సరస్వతి, పార్వతి. మహర్షులు పురాణాల్లో చెప్పిన ఈ నియమాలు పాటించాలి. ఉదయం లేస్తూనే వామనుని స్మరించుకోవాలి. కళ్ళు తెరవకముందే అరచేతులను చూసుకోవాలి.
ఈ రేపటి రోజు స్నానం చేసే ముందు మంగళదేవి స్తోత్రం చదువుకోవాలి. దీనినే మంగళ షష్ఠీ స్తోత్రం అంటారు. ఈ స్తోత్రం నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. 10వ 12 శ్లోకాలు ఉంటాయి. హాయిగా చదివేసుకోవచ్చు. చదవకపోతే యూట్యూబ్లో పెట్టుకోవచ్చు. చదివినా విన్నా ఒకంత పుణ్యమే. ఈ స్తోత్ర పారాయణ వల్ల పిల్లల్లో అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, పిల్లలలో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదివింది మర్చిపోవడం, సమయానికి గుర్తు రాకపోవడం అనే దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు ఈ నియమాలు పాటిస్తూ Karthika Masam 6వ రోజును సుసంపన్నం చేసుకోవాలని ఆశిస్తూ స్వస్తి.
Hamsa Vaahini ज्ञानदायिनी।